కీర్తిశేషులు నక్కరాజు సతీష్ కుటుంబానికి ఐదు లక్షల రూపాయల చెక్కు పంపిణీ. వివరాలు చూసుకుంటే కొత్తవలస మండలం దేవాడ పంచాయతీకి చెందిన జనసేన పార్టీ క్రియాశీలక సభ్యుడు, జనసేన కొత్తవలస మండల అధ్యక్షుడు కీర్తిశేషులు నక్కరాజు సత్యారావు రైలు ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో మరణించడం జరిగింది. ఆ కుటుంబ సభ్యులైన తన భార్య నక్కరాజు లక్ష్మి, అమ్మ నక్కరాజు అచ్చయ్యమ్మకు ఐదు లక్షల రూపాయల చెక్కును జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మంగళగిరి జనసేన పార్టీ కార్యాలయంలో చెక్కును పంపిణీ చేసిన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు. ఈ కార్యక్రమంలో శృంగవరపుకోట నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వబ్బిన సత్యనారాయణ, క్రియాశీలక వాలంటీర్ మల్లువలస శ్రీను, పిల్ల రామదుర్గ తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.